ఈ సందడి ఏమిటి ఆకాశంలో, ఆ సవ్వడి మోతల మెరుపులలో. ఈ సందడి ఏమిటి ఆకాశంలో, ఆ సవ్వడి మోతల మెరుపులలో. అది ఉరుముల మేటి సరాగాలు, అది మెరుపుల చిలికిన రాగాలు. ఈ మాయల శృతిలయలో శ్రమజీవన సంగీతాలు అనుబానమే. ఏదో ఏదో మాయజాలం శ్రావణ సమీరం. ఏదో ఏదో మాయజాలం శ్రావణ సమీరం. ఈ సందడి ఏమిటి ఆకాశంలో, ఆ సవ్వడి మోతల మెరుపులలో. ఈ ఊహలు ఎందుకు ఆ హృదయంలో, మరి ఊయల లూపెను ఊసులలో. ఈ ఊహలు ఎందుకు ఆ హృదయంలో, మరి ఊయల లూపెను ఊసులలో. అది మమతల వెతుకు పతాకాలు, పెనవేసిన మధుర ప్రవాహాలు. ఈ సృష్టికి స్థితిగతులు, అనుభూతుల సంకేతాలు అపురూపమే. కాదా కాదా ఏదో మైకం శ్రావణ సమీరం. కాదా కాదా ఏదో మైకం శ్రావణ సమీరం. ఈ సందడి ఏమిటి ఆకాశంలో, ఆ సంవడి మోతల మెరుపులలో. ఈ సందడి ఏమిటి ఆకాశంలో, ఆ సందడి మోతల మెరుపులలో. అది ఉరుముల మేటి సరాగాలు, అది మెరుపుల చిలికిన రాగాలు. ఈ మాయల శృతిలయలో శ్రమజీవన సంగీతాలు అనుభావమే. ఏదో ఏదో మాయాజాలం శ్రావణ సమీరం.